పదివేల మీటర్ల ఎత్తులో ఈ కొండ ఉంది. Switzerland లోని మంచు కొండలు. ఆ మంచు కొండల మీద ఉన్నాను. ఇక్కడ ఈ ప్రాంతంలో దైవజనులు ఎంతో శ్రమపడి అనేక రీతిలో ఇక్కడ వచ్చి ఉండి తర్వాత వాళ్ళు పరిచర్యలు చేస్తూ ఈ ప్రాంతంలో అనేక రీతిలో సంఘాలు కట్టారు. అపోస్తుల కాలంలో వాళ్ళు ఈనాడు ఈ దేశమంతా క్రైస్తవ దేశముగా మారడానికి కూడా ఒక కారణమై ఉన్నది. దైవజనులు ఆ సువార్త ప్రకటించారు. అందరూ ఒక ప్రాంతాలలో కలుసుకునే వాళ్ళు, వారు కలుసుకు కలుసుకుంటున్న ఆ ప్రాంతాలలో కూడా మేము ఇక రావడం జరిగింది.
ఇదిగో దీని మీద నుంచి వెళ్ళాలి. అందరు వెళ్తున్నారు కదా ఆ కొండలలో లోయలలో నుంచి, అది కావాలి వాళ్ళ తాళ్ళలాగా కట్టిన దాని మీద నుంచి లోపల ఉండే ఉన్న శివన్ దాకా వెళ్ళాలి. ఇది
ఇది మొత్తం ఐసే, ఐసు గడ్డలలో నుంచి వెళ్తా ఉన్నాను. మంచు గడ్డలు ఇవన్నీ అంతా సొరంగం, ఐసులో నుంచి వెళ్తున్నాను. పదివేల మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి లోపల ఐసు కొండలలో సొరంగంలో నుంచి వెళ్తా ఉన్నాను. మంచు కొండల పైన Switzerland లో ఎక్కాను.
అయితే.
కేబుల్ కార్లో అదో అట్లా వెళ్ళిపోతా ఉంది కదా, అలా వెళ్ళిపోతున్నాను. కేబుల్ కార్లో ఉన్నాను.